హాయ్ అండి, welcome to Sindhu tassels. ఇవాళ ఇంకో కొత్త డిజైన్ అయితే చూసేద్దాము. ఇదేంటంటే నేను ఆల్రెడీ మొన్న షార్ట్ వీడియో పెట్టాను కదండి. నాకు అంటే ఇవి చేసేటప్పుడు వీడియోస్ చేద్దామంటే అసలు కుదరట్లేదండి. అందుకని కొంచెం లేట్గా పోస్ట్ చేయాల్సి వస్తుంది. కొంచెం సీజన్ కదా, వర్క్స్ కూడా కొంచెం అటు ఇటు కొంచెం అంటే ఒక్కదాన్నే మేనేజ్ చేసుకోలేకపోతున్నాను. అందుకే వీడియోస్ కూడా అంటే టైం పడుతుంది. అంతేగాని పెట్టాలంటే నా మొబైల్లో చాలా వీడియోస్ ఉన్నాయి తెలుసా అసలుకి, కానీ నాకే టైం సెట్ అవుతలేదు నాకు. ఎందుకంటే ఒక్కదాన్ని చేసుకుంటాను కాబట్టి చాలా పనులు ఉంటాయండి. కానీ నాకేంటంటే అందరికీ కొంచెం ఏంటంటే మనం ఎలా చేసుకోవచ్చు ఈజీగా అనేది నేను టసల్స్ కానీ ఇవి కానీ నాకు వచ్చిన ఐడియాస్ని నేను మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియోస్ అయితే చే చేస్తుంటాను. ఇదైతే మనము ఇట్లా ఫ్రేమ్ మీద ఉన్నప్పుడు గమ్ పెట్టేసి స్టిక్ చేసామంటే అవి చాలా నీట్గా ఉంటాయండి. మనం కింద పెట్టినప్పుడు చేసే కన్నా టైం ఉన్నప్పుడు మ్యాక్సిమం ఇట్లానే ట్రై చేయండి. ఎందుకంటే టైం లేకోకున్నప్పుడు అయితే మనం వెంటనే తీసి వేరేవి కుందన్స్ అట్లా పెట్టుకోవచ్చు. కానీ టైం ఉన్నప్పుడు మనకి బాగా కస్టమర్స్ మంచిగా అను అనిపించినప్పుడు ఇదైతే నాకు గమ్ము బాగా గట్టిగా పట్టేసుకొని దాన్ని కూడా పైపు ఊడొచ్చేసింది లోపల నుంచి. అది గమ్ము హెవీగా వస్తుంది. అందుకని చెప్పేసి నేను టూత్ పిక్కర్ తీసుకొని దాంట్లో నుంచి కొంచెం కొంచెం గమ్ తీస్తూ నేనైతే దానికైతే స్ప్రెడ్ పెడుతూ ఒక పక్క కుందన్స్ పెడుతున్నాను. చాలా అంటే చాలా నీట్గా వచ్చిందండి వర్క్ బ్లౌజ్. కానీ ఈ బ్లౌజ్కి నేను ఒక తప్పు చేశాను. ఏంటంటే కస్టమర్ మామూలుగా ఇట్లా blouse piece one and half meter one twenty five centimeters తీసుకొచ్చి ఇచ్చేసి వెళ్ళింది పాపము. అయితే నేను హడావిడిలో బ్యాక్ ఫ్రంట్ వేసేసాను. తర్వాత ఇవి పెడదాం అనుకునే లోపు నేనేం చేశాను, వేరే బ్లౌజ్ ముందు రోజు వేరే బ్లౌజ్ వేసాను. టక్మని అదే సెలక్షన్లో ఉంటే నేను కలర్స్ ఒకటి చేంజ్ చేసేసి అదే కదా అనుకునేసి నేను పెట్టేశాను. అది కొంచెం కుట్టిన తర్వాత ఒక అంటే ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత చూసుకున్నాను. అసలు ఇంకా కట్ చేయడానికి సరే అని కట్ చేద్దామని కట్ చేస్తున్నాను. అసలు అది సెట్ కాలేదు, రావట్లేదు. ఇంకా నాకు చిరాకు అనిపించేసి ఇంకా నేను మళ్ళీ ఒక హాఫ్ మీటర్ కష్ తీసుకొచ్చేసి నేను మళ్ళీ తీసుకొచ్చి వేసాను. అందుకనే దీంట్లో కొంచెం క్లాత్ అనేది చాలా హెవీగా అనిపిస్తుంది చూడండి అక్కడ ఫోల్డ్ చేసినప్పుడు. ఎందుకంటే కస్టమర్ తెచ్చుకున్న క్లాత్కి నేను మళ్ళీ ఇది స్టిచ్ చేసేసి కస్టమర్కి అయితే నేను ఇచ్చేసాను. మొత్తం తన క్లాత్ ఇచ్చేసాను. నేను పెట్టుకున్న హాఫ్ మీటరు అంటే same exact colour combination same క్వాలిటీలో వెళ్ళి వెతికి మళ్ళీ తీసుకొచ్చి వేయాల్సింది. ఇట్లా ఇలాగ ఉన్నప్పుడు ఇలాంటి బిజినెస్లలో ఇలాంటివి కూడా బేర్ చేయాల్సి వస్తుందండి. ఏదైనా సరే టసల్స్ అయినా సరే నాకు కస్టమర్స్ ఎంత నీట్గా వేసినా కూడా ఒక్కొక్కసారి మాకు ఈ కలర్ నచ్చలేదు, అప్పుడు ఒకలాగున్నది ఇప్పుడు ఒకలాగున్నదని చాలామంది కంప్లైంట్ చేస్తుంటారు. నేను మళ్ళీ తీసి వేస్తుంటాను వాళ్ళందరికీ కూడా, మళ్ళీ ఎప్పుడో ఒకసారి తీసుకురండి ఫ్రీ ఉన్నప్పుడు వేసిస్తానని. ఎందుకంటే మనం ఇచ్చే కస్టమర్స్కి రెస్పాన్స్ బట్టే వాళ్ళు కూడా మనకంతే నెక్స్ట్ టైం మళ్ళీ వాళ్ళు రావాలి అంటే మనం వాళ్ళకి ఇలాంటివి చిన్న చిన్నవి ఆఫర్ చేస్తుంటేనే వాళ్ళు వస్తారండి. అదైతే ఎందుకంటే నేనైతే మ్యాక్సిమం చేస్తానండి. వాళ్ళు ఒకవేళ గొడవ పడినా గొడవ పడకపోయినా వాళ్ళకి నచ్చలేదు అంటే నేనైతే చేస్తాను. మ్యాక్సిమం గొడవ పడేదాకా కూడా నేను తెచ్చుకోను. ఓకే నచ్చలేదా అంటే సరే అని తీసుకొని చేసిస్తాను. మళ్ళీ డబ్బులకేం కాదండి, ఫ్రీగానే చేసిస్తాను. డబ్బులకి ఎవడైనా వేయిస్తారు అనుకుంటారు కానీ అప్పుడు వేసినప్పుడు మాత్రం నేను ఫ్రీగానే వేస్తాను. ఎందుకంటే ఒకసారి కొంతమంది ముందే వాళ్ళంతకు వాళ్ళే ఎందుకు అప్పుడు వేసాం కదా అంటారు. కానీ ఇంకా వాళ్ళది తెలిసిందే కొంతమందికి, కొంతమందికి తెలియంది. కష్టం అనేది ఎవరిదైనా కష్టమే, కానీ మనం కష్టపడ్డామని చెప్పేసి వాళ్ళు అంటే మనం ఎలా వేసినా కూడా వాళ్ళు ఉంచుకోలేరు కదా. కానీ కలర్ కాంబినేషన్స్ అన్నప్పుడు అది అట్లా అవుతుంటుందండి. వాళ్ళకి తెలిసి చెప్తే అది ఒక రకం, తెలియకుండా చెప్తే ఒక రకము. ఇప్పుడైతే ఈ బ్లౌజ్ చూసేశారు కదా, మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.